Audio Jungle.
Kadapa జిల్లా
మీడియా మిత్రులకు కడప జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున నమస్కారములు. నా సైడ్ రైట్ సైడ్ కూర్చున్నటువంటి ఆదినారాయణ రెడ్డి గారు, ప్రభుత్వ విప్ మరియు జమ్మలమడుగు శాసనసభ్యులు. పక్కన కూర్చున్న వారు మాజీ జిల్లా అధ్యక్షులు, మార్క్ఫెడ్ డైరెక్టరు. నా పక్కన కూర్చున్న వారు లక్ష్మీనారాయణ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. పక్కనున్న వారు బీరం సుబ్బారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు. నేడు ఆదినారాయణ రెడ్డి గారు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. ఆయన సమావేశాన్ని తీసుకుంటారు.
కడప జిల్లా బిజెపి పార్టీ అధ్యక్షుడు సుబ్బారెడ్డి గారికి, శశిభూషణ్ రెడ్డి గారికి, సుబ్బారెడ్డి గారికి, లక్ష్మీనారాయణ రెడ్డి గారికి మరియు ఇతర సభ్యులకు మీకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. ప్రధానంగా మొన్న D R C meeting, district review committee మీటింగ్లో కొన్ని సబ్జెక్టులు, అదే కాకుండా దేశ రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి హోదా కోల్పోయినాడు. ఆయన ఈరోజు పేపర్లో సాక్షి పేపరు టూ అని వచ్చింది. ఆయన మామూలుగా లేటెస్ట్ సినిమా పుష్ప టూ అని, బాహుబలి టూ అని, భారతీయుడు టూ అని అన్నట్టు ఆయన ఒక టూ రిలీజ్ చేశాడు. ఎప్పుడన్నా ఎత్తుకో, ముప్పై సంవత్సరాలు నా పాలన. పోయినసారి కూడా అంతే, అంతకుముందు ఓడిపోయినప్పుడు అంతే, ముప్పై ఏళ్ళు నా పాలన. నూట డెబ్బై ఐదు బై నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు బై ఇరవై ఐదు ఎంపీలు. పోలింగ్ తర్వాత కూడా ఇక్కడ దేశ పరిస్థితులను బట్టి బీజేపీ పార్టీ తిరిగి ఢిల్లీలో అసెంబ్లీ స్థానాన్ని, అసెంబ్లీ యొక్క పీఠాన్ని కైవసం చేసుకోబోతున్నదనే విషయాన్ని అన్ని ఛానళ్ళు, అన్ని సర్వే ఛానళ్ళు స్పష్టంగా చెప్తున్నాయి, ఒకటి రెండు తప్ప. అది కూడా మరొక యాభై గంటల్లో ఈ పాటికి, ఎల్లుండి ఈ పాటికి పూర్తి స్థాయిలో రిజల్ట్ వచ్చింటుంది కూడా మరొక యాభై గంటల సమయం. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ కారణంగా వికసిత భారత్ ఆంధ్రప్రదేశ్కు వచ్చి వచ్చేటప్పటికి వికసిత ఆంధ్రప్రదేశ్. ఇంకా ఎవరి స్థానంలో వాళ్ళది. మేము జమ్మలమడుగుకు వచ్చేందుకు వికసిత జమ్మలమడుగు. నేను గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా.
ఖచ్చితంగా అన్నీ అమలు చేసి తీరాల. మేనిఫెస్టో కూడా ఆయన మాట తప్పినారు అనేది ఆయనకు అలవాటు. అది జగన్ రెడ్డి గారికి. నా ఎంట్రుక పీకలేడు ఇది స్టేట్మెంట్. నీ ఎంట్రుక మేమెందుకు పీకుతాము? మేము మీ బీజేపీ పార్టీలో మూడు కొడతాం నేరుగా. నీకు ఎంట్రుకే లేకుండా చేస్తాం, నీకు రాజకీయ స్థానమే లేకుండా చేస్తాం. అది అభివృద్ధి ద్వారా, వికసిత భారత్ ద్వారా. ఇప్పటికే ఐదవ స్థానంలో ఉంది దేశంలో. భారత స్థానము ఐదవ స్థానం. మూడవ స్థానానికి తీసుకొస్తామని బహిరంగంగా నిన్న నిర్మలా సీతారామన్ గారు, మా గౌరవ ఆర్థిక మంత్రి గారు యాభై కోట్ల అరవై యాభై కోట్ల అరవై ఐదు లక్షల బడ్జెట్ పెట్టడం జరిగింది. యాభై కోట్ల అరవై ఐదు లక్షల కోట్ల బడ్జెట్ అంటే అంత విశాలమైన బడ్జెట్. యాభై point six five crores budget per year budget ఇరవై ఐదు ఇరవై ఆరు. మీరు ఆలోచించాలి. మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు వన్ థర్డ్ మాత్రమే, అది పదహారు లక్షలకు లోబడే. ఎట్లా బడ్జెట్ బడ్జెట్ పెంచాలా, రాష్ట్ర దేశ ప్రగతిని కాపాడాలి. పల్లెలు కూడా డబ్బులు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పెడతాం. ఇంతకుముందు fifteenth finance, fourteenth finance finance పెడితే ఇస్తే జగన్ రెడ్డి గారి యొక్క ధనదాహానికే ఒక్క పైసా రిలీజ్ కాకుండా పోయింది. జలజీవన్ మిషన్ అని ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ ఇరవై మూడు వేల కోట్లు మేము ఇస్తాం, మీరు మాది సుఖం మీది సుఖం అంటే వాడుకోలేక వదిలేశాడు. మ్యాచింగ్ గ్రాంట్ ఏది ఇవ్వడు. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాంక్కి మేము ఏడు వేల కోట్లు ఇస్తాము, సెవెంటీ పర్సెంట్ మాది, కేవలం ఆ ఏడు వేల కోట్లు కాకుండా థర్టీ పర్సెంట్ ట్వంటీ రెండు వేల నూరు కోట్లు ఇవ్వంటే ఇవ్వలేక అది వెనక్కి, రోడ్ల ఫండ్స్ వెనక్కి, ఏది చేయడు. నేను బటన్ నొక్కినా నేను బటన్ నొక్కినా బటన్ నొక్కినానని తను బటన్ తినేది చెప్పడు. అది బటన్ నొక్కి ప్రజలకు బటర్ మిల్క్ మాత్రమే పంచినాడు, అది నీళ్లు పోసి. కేసుల గురించి చెప్పడు, తను పెట్టిన తిన్న డబ్బులు తన కేసులు. వివేకానంద రెడ్డి ఇష్యూ చెప్పడు. సొంతంగా తమ్ముడు ముద్దాయి అని తెలిసి వాళ్ళే చేయించినారని తెలిసి మాకు సంబంధం లేదని చెప్పడం. ముందు గుండె పోటు అనడం, మళ్ళీ గుండెలో పోటు అనడం. కర్నూలులో మీకు అందరికీ తెలుసు, విజయసాయి రెడ్డిని అరెస్టు చే అది అవినాష్ రెడ్డిని అరెస్టు కోసం కర్నూలుకు పోతే రకరకాలుగా లోకల్ పోలీసులను అడ్డపెట్టి ధర్నాలు పెట్టించి దాన్ని వాయిదా ఇప్పించాడు. మళ్ళీ ఆమె సునీత గారు వివేకానంద రెడ్డి కూతురు మళ్ళీ పిటిషన్ వేసింది. సాక్షులు కూడా ఒక్కొక్కరే జారుకుంటున్నారు, పైకి పోతున్నారు. లేటెస్ట్ పిటిషన్ వేసింది ఆమె, త్వరగా పరిష్కారం చేయండి అని కోర్టులో. ఎక్కడికి పోతుంది ప్రయాణం? వైఎస్ షర్మిల ఓపెన్గా చెప్తాంది, నీకేమో చిన్న, నేను గతంలో చెప్పినట్టు జగనప్పకు రప్పకు రెప్పకు దెబ్బ తగిలితే హత్యా ప్రయత్నం. వాళ్ళ సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డి పొడిచి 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 చంపితే ముందు గుండెపోటు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఆదినారాయణ రెడ్డి కానీ మరొకరు కానీ, ఆ తర్వాత లేటెస్ట్గా ఒకటి చూసింటారు, నేనేదో మా వాడు ఒకడు దేవుడి నాగేశ్వరరెడ్డి అని మా గ్రామస్తుడు జమ్మలమడుగులో క్లబ్బులు నడుపుతానంట, విచ్చలవిడి అంట, రిపోర్ట్ కావాలంట. అది బాహాటంగా పత్రికల్లో బా ఏమి అది ఉపద్రవమైనట్టు అన్ని ఛానల్లో చూపడం, అది ఒక పెద్ద ఉపద్రవమైనట్టు ఎంక్వైరీ చేశారు. నేనే స్వయంగా డిఐజీ చెప్పినా, ఎస్పీ గారికి చెప్పినా, కలెక్టర్ గారికి చెప్పినా, లోకల్ పోలీస్ చెప్పినా ఎంక్వైరీ చేసినారు. ఎక్కడైనా తప్పుంటే వన్ పర్సెంట్ కాదు పాయింట్ వన్ పర్సెంట్ ఉన్నా ఆ నిర్వాహకుడు ఎవడైతే అంటున్నారో వాడిని చెప్తే కొడతాను. ఇది తప్పు లేకుంటే మాత్రం అన్నటోళ్ళు కూడా అదే కొడతారు, తప్పు లేని వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు లెటర్ సొంతం ఎవడైనా రాస్తాడు. టూ అని జగన్ రెడ్డి అన్నాడు బుద్ధు, నాకు జగన్ రెడ్డి టూ అన్నట్టు లేదు, అది జగన్ రెడ్డి టూ అన్నట్టుంది, జగన్ టూ అని. మేము చ మేనిఫెస్టోను తూ చ తప్పకుండా పాటిస్తాం. జగన్ రెడ్డిని తూ చ అనేటట్టుగా చేస్తాం. ఈ తూచాలు రెండు రకాలు, తూ చ అంటే కరెక్ట్గా పాటిస్తామని, తూ చ అని పల్లెల్లో అంటుంటారు దరిద్రమని. ఆ తూచ అనేటట్టుగా అతన్ని రాజకీయాల్లో లేకుండా చేస్తారు. నిన్న ఈఆర్సీలో పులివెందుల గురించి, త్రాగునీళ్ళ గురించి మాట్లాడితే సిగ్గుపోయింది. మొన్నటి వరకు ఎనిమిది నెలల కిందటి వరకు తనే ముఖ్యమంత్రిగా ఉన్నాడు. త్రాగునీళ్ళ సమస్య పులివెందుల టౌన్లో, ఇక్కడ మీరు పులివెందుల వాసులు ఉండొచ్చు, ఇక్కడ పులివెందుల వాసి, ఈయన మా జమ్మలోడు వాసి గతం. అసలు తాగునీళ్ళు కూడా పట్టించుకోలే. పనులు చేస్తే నాసిరకం. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన బీఆర్సీ మీటింగ్లో వచ్చింది, వేపల్లి నుంచి ఒక రోడ్డు ఏమంటే రోడ్డు కూడా హండ్రెడ్ పర్సెంట్ టెండర్ ఇచ్చిన వేయని పరిస్థితి. సర్వనాశనం. రింగ్ రోడ్డు చుట్టూ అంతా కబ్జాలు, రింగు రోడ్డే టెండర్ వేయడం, దాన్ని సరిగా చేయకపోవడం. ఇది ఇక్కడ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ స్థానికంగా కానీ కొన్ని ఛానళ్ళు అయితే ఏందో నేను ఫ్లైయాస్ అంట, స్టీల్ ఫ్యాక్టరీ అంట, సిమెంట్ ఫ్యాక్టరీ అంట, రకరకాల రాశారు. రమ్మనండి, ఎంక్వైరీ చేయమనండి. మాకు సర్వకులు ఉన్నాయి, మా స్థానికంగా ఉద్యోగాల అవకాశాలు ఇవ్వాలా. ఆ రోజు భూములు దాల్మియా ఫ్యాక్టరీకి ఇప్పించినప్పుడు కండిషన్ స్థానికంగా సప్లై మా వాళ్ళకి ఇవ్వాలా, స్థానికంగా ట్రాన్స్పోర్ట్ మా వాళ్ళకి ఇవ్వాలి. భూములు ఆ రోజు మేము భూములు ఇవ్వబట్టి వాళ్ళ వ్యాపారాలు జరుగుతున్నాయి.
పొల్యూషన్ కంట్రోల్ చేస్తూ చేయాలా, సిఎస్ఆర్ కాలం ఇవ్వాలా, డిఎంఎఫ్ కాలం ఇవ్వాలా. ఇది తెలుసా? ఎంతమందికి తెలుసు? డిసిఎస్ఆర్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని తెలియదు. డిఎంఎఫ్ డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ అనేది తెలియదు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అంటే తెలియదు. స్టాంప్స్ రిజిస్ట్రేషన్స్ ఫండ్ కూడా రాబట్టుకొని వచ్చి ప్రజలకు మేలు చేయాలి. జలజీవన్ మిషన్ జేజేఎం అంటే తెలియదు. గ్రామీణ సడక్ యోజన అంటే తెలియదు. పిఎంఈజీపీ ప్రధానమంత్రి గారు కొత్తగా ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రాం వెయ్యి యాభై ఆరు ఐటాలకు ముప్పై ఐదు పర్సెంట్ సబ్సిడీతో కూడిన స్కీములు అంటే తెలియదు. Mudra M U D R A micro units development and refinance agency దానికి అర్థం తెలియదు. National livestock mission fifty percent subsidy అది పెంచినారు. ఎంఎస్ఎంఈకి మొన్న సీతారాం గారు అమౌంట్ పెంచినారు. మహిళలకు కావాల్సినంత స్కీములు పెట్టారు అదనంగా. ఎస్సీ ఎస్టీలకు కార్పొరేషన్ ద్వారా, బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా అధిక మొత్తంతో నిధులు, ఇవన్నీ చేయాలా. ఎంత చేసినా ఇంకా చేయాలనే తత్వం ఉండే వాళ్ళే రాజకీయాల్లో ఉండాలి. చేసిన గొప్ప చెప్పుకుంటూ, చేయాల్సినట్టు చెప్పుకుంటూ ఇంకా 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 పరిశీలన పరిశోధన చేసి ప్రయోగాత్మకంగా ప్రజలకు అందియాలి. అధికారులకు అధికారులు బాగా వాళ్ళకు రావాల్సిన నిధులన్నీ ఇవ్వాలా, ఉద్యోగ అవకాశాలు కలిగాల, ఉపాధి అవకాశాలు కలిగాల. ఈ సమాజంలో ఉండే ప్రతి ఒక్కరిని కాపాడాల, భారతదేశం ప్రగతి జరగాల. ఇది మా మోటివేషన్. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా మననే నేను ఇరవై ఆరో తేదీ నాడు రిపబ్లిక్ డే రోజు పెట్టిన మీటింగు ఇదే ప్రెస్ మీటింగు. ప్రెస్ మీటింగ్ తర్వాత మళ్ళీ ఒక మళ్ళీ ఒక చర్చ జరగాలని నేను ఇక్కడికి రావడం జరిగింది. ఎంత బాధాకరం ఉంటుంది. రండి మా జమ్మలమడుగుకు రండి, ప్రజల్లోకి పోండి, ఏం జరుగుతున్నాయో చెక్ చేసుకోండి. ఎన్ఆర్ఈజీఎస్ అకౌంట్ ద్వారా మెటీరియల్ కాంపోనెంట్ గతంలో మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు కేవలం ఎనభై రూపాయలు కూలీ, ఈరోజు మూడు వందల రూపాయలు. అంతటితో ఆగలేదు. మెటీరియల్ కాంపోనెంట్ పేరుతో ప్రతి మూడు వందల కూలీ రేటు బయటికి పోతే రెండు వందల రూపాయలు, టూ థర్డ్స్, పదహారు ఐటాలు మెటీరియల్ కాంపోనెంట్తో ప్రజలకు అంటే పల్లెలకు ప్రగతి సాధించాలి. ఒకవైపు అభివృద్ధి జరగాల.